పిల్లలకి పదహైదు వేల, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలు. వైఎస్ భారతీరెడ్డి, జగన్మోహన్ రెడ్డి ఇద్దరు చేసిన ప్రామిస్.
హాయ్ బర్రంటి, వెయిట్ వెయిట్, మేమోనా నేను చెప్తా కదా, ఎందుకు బాధపడుతున్నావు? నేను చెప్తా. రెండు వేల పంతొమ్మిదిలో మేము ప్రవేశపెట్టిన మేనిఫెస్టో మేమందరం చదివాం, అర్థమైందా? నీలాంటి మిడిమిడి జ్ఞానంతో ఉంటారు చూసావా, చదవక ఇష్టం వచ్చినట్టు కారు కోతలు మీరు కోస్తారు, మేం కాదు, అర్థమైందా? అక్కడ ఏమి మా మేనిఫెస్టోలో ఏం ప్రవేశపెట్టాం? ప్రతి తల్లికి పదిహేను వేలు ఇస్తామన్నాం. ఒకసారి చూడు, చూసిన తర్వాత నువ్వు మాట్లాడు. అంతేగాని తెలుగుదేశం వాళ్ళు మాకు డబ్బులు ఇస్తున్నారు, మాకు స్క్రిప్ట్ ఇస్తున్నారు, మేము వాళ్ళకి ఊడిగం చెయ్యాలి కాబట్టి తప్పదు కాబట్టి అని మాట్లాడకు, అర్థమైందా? రెండు వేల పద్నాలుగులో మీ తెలుగుదేశం గవర్నమెంట్ మేనిఫెస్టోని గూగుల్ నుంచి మొత్తం డిలీట్ చేయించుకుంది. అట్లా కాదే మా వైఎస్ఆర్సీపీ. ఇప్పుడు కూడా వెళ్ళి చూడు, ఉంటుంది, అర్థమైందా? ఇప్పుడు రెండు వేల పద్నాలుగుది ఒకసారి చూడు, ఉంటుందా మీది? సిగ్గు ఉండాలి మీ బతుకులకి, అర్థమైందా? మళ్ళీ మీరు మా జగన్మోహన్ రెడ్డి గురించి మాట్లాడతారు, మా వైఎస్ఆర్సీపీ లీడర్ల గురించి మాట్లాడతారు. మీరు మీ బతుకులు అంతే, మారరు మీరు. మా జగన్మోహన్ రెడ్డి గారు కరోనా లాంటి విపత్కర పరిస్థితుల్లో కూడా ప్రతి పథకాన్ని అందించారు. మీలాగా ఒకటి రెండు జిల్లాలకు వచ్చే వరదలకి ప్రభుత్వ ఉద్యోగుల జీతాన్ని కటింగ్ చేసి ఇవ్వడం ఎప్పుడు చేయలేదే. రెండు సంవత్సరాల కరోనాలో ఏ రోజు జీతాలని కటింగ్ చేసి ఇచ్చిన దాఖలాలు లేవు. ఒకసారి చూసుకో, అర్థమైందా? ప్రతి ఒక్క పథకం ఇచ్చారు, ప్రతి ఒక్క పథకానికి బటన్ నొక్కారు మా జగన్మోహన్ రెడ్డి గారు, అర్థమైందా? కులం చూడడం, మతం చూడడం, పార్టీ చూడడం అని ఆ విధంగానే ఇచ్చారు. మీలా కాదు. మీ చంద్రబాబు నాయుడు గారు ఏమంటారు? మా కార్యకర్తలకు ఇచ్చుకుంటాం అంటారు, అర్థమైందా? మేము ఆ కార్యకర్తలకు ఇచ్చుకుంటాం అంటే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిదిలో మీరు చేసినవి ఒకటా రెండా? అవేవో కుట్టు మిషన్లు ఆడపిల్లలకి ఇవ్వడానికి, దాన్ని కూడా రాజకీయం చేశారు. పేద పిల్లలకి ఇవ్వడంలో తప్పేం లేదే. పేద పిల్లలకి ఇవ్వకుండా ఎవడైతే ఉన్నాడో వాళ్ళే దొబ్బేసుకున్నారు టిడిపి వాళ్ళు.
అంతా తెలుసు మాకు, అర్థమైందా? మాకు చిత్తశుద్ధి ఉంది. మా మేనిఫెస్టోలు మేము చదువుతాము, మీరు చదవరు. మీలాంటి అవివేకులు టిడిపి పార్టీకి ఊడిగం చేస్తున్న కొంతమంది వీళ్ళు చదవకుండా ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడతారు. అంటే మీరు ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడితే జ జనాలు నమ్మేస్తారు అని చిన్న అపోహతో మీరు ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడతారు, అంతే కదా? కాదు బర్రా అంటే అదేదో ఫైవ్ పర్సెంటేజ్ లెవెన్ పర్సెంటేజ్ అని వాగుతున్నావే. మాకు వచ్చింది లెవెన్ సీట్స్, లెవెన్ పర్సెంటేజ్ కాదు. ఫార్టీ పర్సెంటేజ్ ఓట్ బ్యాంకింగ్ ఉంది. అయితే ఫార్టీ పర్సెంటేజ్ ఓట్ బ్యాంక్తో మీకు పదకొండు సీట్లు రావడం ఏంటని చాలామంది అంటున్నారు. దానికి కారణం నీకు తెలుసు, మాకు తెలుసు. ఎలా ఈవీఎం స్కాములు చేశారో అందరికీ తెలుసు, ఓకేనా? నెక్స్ట్ రెండు వేల ఇరవై తొమ్మిదిలో మా అధికారంగానే కర్మకాలి మా అధికారంగానే వచ్చిందా నీలాంటి వాళ్ళు ఎవరైతే ఇప్పుడు గొంతు చించుకొని చిల్లర పైసల కోసం గొంతు చించుకొని వాగుతున్నారో అలాంటి వాళ్ళు అందరూ చలో భారతదేశంలో కూడా ఉండరు మీరు. మ్యాజిక్ ఫిగర్ డేట్ని వెంటనే చెక్కేస్తారు, అర్థమైందా? మీలాంటి వాళ్ళు కూడా మాట్లాడడం ఏంటంటే అసలు నీలాంటి నీలాంటి వాళ్ళు మాట్లాడుతుంటే కొంచెం మాకు నవ్వు వస్తుంది. రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఇలా పరిస్థితి ఏంటి అని, అర్థమైందా? ఒళ్ళు దగ్గర ఉంచుకొని మాట్లాడితే మంచిది.